బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మి రైతులు మోసపోవద్దని vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం ఆయన ఎమ్మెల్యే నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు గత 10 సంవత్సరాలలో కనీసం ₹1,00,000 రుణమాఫీ చేయలేదని, 2 లక్షల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కారును విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. రైతుల కోసం ధర్నా చేస్తున్నామని ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తప్ప రైతుల కోసం నిజాయితీగా కొట్లాడడం లేదన్నారు. ఆగస్టు 31 వరకు రైతులకు ఏదైనా తప్పులు ఉంటే సరిదిద్దుకోవచ్చని సమయం ఇచ్చినప్పటికీ గడువు దాటకముందే బీఆర్ఎస్ పార్టీ నాయకులు రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేయడం విడ్డూరంగా ఉందన్నారు. రుణమాఫీ కాని రైతులు అధైర్యపడవద్దని, రైతుల వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, ముప్పిడి శ్రీధర్, పాత సత్యలక్ష్మి, అన్నారం శ్రీనివాస్, గూడూరు మధు, అరుణ్, తేజాచారి, కొక్కుల బాలకృష్ణ తదితరులు ఉన్నారు.
ఈరోజు నిన్న రైతు రుణమాఫీ మీద దాన్ని ఏమో చేస్తామని మాట్లాడుతుర్రు. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి వాళ్ళు చేసే ప్రయత్నాన్ని. రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. ఇప్పటికే ఒక్కసారి కాదు, 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఘనత, మన రేవంత్ రెడ్డి గారి ఘనత, తెలంగాణ ప్రభుత్వం. దాన్ని జీర్ణించుకోలేక వీళ్ళు ఇక్కడ మేము రైతులకు రుణమాఫీ కాలేదని ఇక్కడ రోడ్ల మీద కూర్చుంటే వాళ్ళకే అర్థం కావాలి అదేంది అనేది. ఇప్పటి వరకు దాదాపు 70% వరకు రైతులకు రుణమాఫీ జరిగింది. అక్కడక్కడ జరగలేదు అని అంటే వాళ్ళ ఖాతాల తప్పులు లేకపోతే దేనను అది కూడా సవరించుకొని చేస్తే ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది.
మరి ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి. నిన్న కూర్చుండి ధర్నా చేశారు కదా టీఆర్ఎస్ నాయకులు, అందులో చాలామందికి 90% రుణమాఫీ అయింది. ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి, సిగ్గుండాలి ఆడ కూర్చుండి జైజేలు కొట్టడానికి. మీకు రుణమాఫీ అవుతుంది అయినా కానీ వ్యతిరేకించడు అంటే అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు సమంజసం? మీరు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు 10 సంవత్సరాలలో కనీసం 15,000 కోట్లు కూడా మీరు రుణమాఫీ చేయలేదు. ఈ రోజు 8 నెలల్లో 22,000 కోట్ల రుణమాఫీ చేసిండు. అంటే ఎవరు గొప్ప? ఎట్లా ఆలోచిస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. మీ ధర్నాలో రైతులు ఎవరు లేరు, మీరే కేవలం చోటా మోటా నాయకులందరూ నిన్న ధర్నాలు చేశారు. అది మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ప్రజలు మా వైపు ఉన్నారు కాబట్టి మీరు ఈ రకంగా చేస్తున్నారు. రానున్న రోజులలో మాది ఇంకా గట్టిగా బలపడుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ, ఇలాంటివి ఇంకోసారి చేస్తే మీ ఊళ్ళల్లో తిరగకుండా ఇంకో విషయం చెప్తున్నాను, మీ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, చేసిన దౌర్జన్యాలు అన్నీ మేము రేపు చిట్టాతోటి మా ప్రభుత్వ విప్పు గారు రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్నారు. అది ఫ్లెక్సీలతో కొట్టించి గ్రామాలలో అత్యతం. అప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకుని గ్రామాలలో తిరుగుతారో మీ దౌర్జన్యాలు, మీరు చేసుకున్న డబ్బంతా బయట ప్రజాధికారిని అందరికీ తెలియజేస్తాం. అప్పుడు ఎట్లా తిరుగుతారో మేము ప్రశ్నిస్తాం. దయచేసి ఇంకొకసారి గట్టిగా చెప్తున్నాం, టీఆర్ఎస్ చోటా మోటా నాయకులందరికీ ఇలా చేస్తున్న ప్రభుత్వాన్ని విమర్శిస్తే మాత్రం మంచిగా ఉండదు, ఖబర్దార్ జాగ్రత్త అని చెప్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని నమ్మద్దు. వాళ్ళ పార్టీగా ఇక కనుమరుగైపోయింది కాబట్టి వాళ్ళు భయాందోళనకు గురై ఏదో నిన్న అవాకు చెవాకులా మాట్లాడినట్టుగా మాట్లాడుతుండ్రు. అదే పోతే మా నాయకుని కొంతమంది అలా విమర్శిస్తున్నారు. మా నాయకుని విమర్శిస్తే మాత్రం సహించేది లేదు, మేము మాత్రం ఊకునే పరిస్థితి లేదు. ఓడిన 4 సార్లు ఓడిండు, ఏ కాళ్ళు మొక్కిండు, ఏడ్చిండు, సానుభూతితో గెలిచిన కొంతమంది నాయకులు సెల్ ఫోన్లో, వాట్సాప్లో, గ్రూప్లలో వస్తున్నాయి. తప్పు బిడ్డ, 4 సార్లు ఓడిపోయినప్పటికీ ప్రజలంటే ఉంటా అన్న మా నాయకుడు ప్రజల వెంటే ఉన్నాడు. ఎన్నటికైనా నన్ను ప్రజలు గుర్తిస్తారు, నాకు ఒక అవకాశం వస్తుంది, ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందని ఆలోచనతో ప్రజల్లో ఉన్నాడు. గెలిచిన 8 నెలల సంది పొద్దున 8 గంటలకు లేస్తే రాత్రి 11 దాకా ప్రజల వెంటే తిరుగుతున్న మా నాయకుడు ఆ ప్రజలందరూ గమనిస్తున్నారు. అప్పుడున్న మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఆ అమసకో పుణ్యానికో అత్తారింటికి వచ్చినట్టుగా వచ్చిపోయేది. అప్పుడు ప్రజలు ఎవరైనా ఆపత్తికో సంపత్తికో పోతే కలిసే పరిస్థితి లేదు మీ దగ్గరికి. ఇప్పుడు ప్రజలు నేరుగా ఎమ్మెల్యే గారికి గోడు చెప్పుకుంటున్నారు, ఎవరి పైరోలు లేవు, ఏ నాయకుని పైరోలు లేకుండా వాళ్ళే నేరుగా పోతులు, సమస్యలు చెప్పుకుంటూ వాళ్ళ పరిష్కారం వెంటనే చేసి వాళ్ళని పంపించే నాయకుడు అంటే వాళ్ళే చెప్తున్నారు ప్రజలే. నాయకుడు అంటే ఈయనే, ఎమ్మెల్యే అంటే ఈయనే. ఇన్ని రోజులు తప్పు చేసినాం, ఇన్ని రోజులు మనం పొరపాటు చేసినాం, ఆ రోజుల్నే ఆశీర్వాదం గెలిపిస్తే మన vemulawada గారు బాగుపడుతుండే అనే భావనతో ప్రజలున్నారు. మీ మాటలు వాళ్ళు నమ్మేది లేదు. ఖబర్దార్ బిడ్డ, మా నాయకుడిని మాత్రం మళ్ళా ఏ మాట అన్నా కానీ ఊరుకునే కానీ బీఆర్ఎస్ నాయకులే చెల్లిస్తున్నాం.